హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి తిరుమల అనమాట. శ్రీవారి దర్శనం అయితే అయిపోయింది. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా నా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి తిరుమలకి అయితే వచ్చామని చెప్పాను కదా, మాకైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత మన మొబైల్స్, మన లగేజ్ అయితే ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి రైట్ సైడ్ అయితే మన లగేజు, మన మొబైల్స్ అనేవి కౌంటర్లో తీసుకోవాలన్నమాట. అవి తీసుకొని వచ్చి టెంపుల్ దగ్గర అయితే కాసేపు కూర్చున్నానండి. చాలా చలిగా ఉన్నింది, చాలా చల్లగా ఉంది. ఇప్పుడు అప్పుడులాగా లేదండి. ఇప్పుడైతే వర్షం పడుతుందనేసి చాలా వరకు అయితే రేకులు అనేవి పరిచారనమాట. చూడండి, అలా షెడ్లు వేశారు. వర్షం పడితే ఇబ్బంది లేకోకుండా చాలామంది నిల్చుకోవాలన్నా, కూర్చోవాలన్నా, కొంచెం పడుకోవాలనుకున్న వాళ్ళకు కూడా చాలా కంఫర్ట్గా చాలా బాగుందండి. చలి అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఆ రేకుల షెడ్ కింద కూర్చుంటే అంత చలి లేదు. ఓకేనా అండి. ఇక్కడ అందరూ వచ్చేసి రీల్స్ తీసుకున్నారు. ఆ రోజు వచ్చేసి నాకు time two thirty twelve thirty అలా అయిందండి ఫ్రైడే రోజు. ఇంకా దర్శనం ఆ రోజు ఫ్రైడే కాబట్టి నేను అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి కర్పూరం ఇచ్చి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదంతా వచ్చేసి బయట అండి, పైన ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అనమాట ఇది వ్యూ. వ్యూ అయితే చాలా బాగుంది కదండి. అప్పుడైతే మనకు టెంపుల్ క్లారిటీగా కనిపిస్తలేదు. అప్పుడు ఫస్ట్ మనకి ఒక three years four years back అయితే మనకు బాగా కనిపిస్తా ఉన్నింది. కానీ ఇప్పుడు మనకు ఆ రేకుల షెడ్ కొంచెం అడ్డం ఉండడం వల్ల మనకు టెంపుల్ వ్యూ అనేది అంత సరిగా కవర్ కాలేకుందనమాట. ఇంకా ఇదే అండి వీడియో అయితే. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా వరకు అయితే అందరూ ఇన్స్టా రీల్స్ అయితే చేసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు. చాలా అయితే చాలా బాగుందండి. ఓకేనా అండి. వీడియో చూసి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి. మీరు దర్శనానికి ఎప్పుడు వెళ్ళారు, మీకు ఎంత సమయం పట్టింది అనేది కూడా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.